మట్టల ఆదివారం సందర్భంగా గూడూరు పట్టణంలోని పరిశుద్ధ పౌలు పేతురు లూథరన్ సంఘం సభ్యులు మరియు SALC church సభ్యులు యేసుక్రీస్తు గీతాలను ఆలపిస్తూ మట్టలతో పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. లోక రక్షణకు వచ్చిన రాజులకు రారాజు యేసు ప్రభు మట్టల ఆదివారం విశిష్టతను పాస్టర్లు తెలియజేశారు.
పాపము చూచి అధికారాన్ని చేసుకుంటున్నా ప్రభుయేసు క్రీస్తు ప్రభుల వారు
ముళ్ళు విరిచిన యేసు.
ఎరిగినటువంటి వాడు కాబట్టి హృదయాన్ని బట్టి ఒకరోజు తీర్పు తీర్చబోతున్నాడు. నీ కష్టములు, నీ నష్టములు, నీ ఇబ్బందులకు అన్నిటికీ ఒకరోజు లెక్క చెప్పాల్సిన పరిస్థితి ఉంటున్నది. కాబట్టి ఆ దినమే ఆయన ఈ భూమి మీదకి రాబోతున్నాడు. ఈ లోకములో ఆయన శరీరముతో ఉండి మరణాన్ని జయించి సిలువ మరణాన్ని ఈ లోకానికి చూపించి అనేక మంది పాపుల కొరకు తన విలువైన రక్తాన్ని చిందించి ఆయన శరీరాన్ని పునరుద్ధానము ద్వారా తిరిగి లేవనెత్తి అనేకులను బ్రతికించుటకు ఆ పునరుద్ధాన శక్తి ఆయన నమ్మిన ప్రతి బిడ్డకు అనుగ్రహించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. పునరుద్ధానుడే పరలోకములో ఉన్నాడు. తిరిగి ఒక రోజు రాబోతున్నాడు. రాజులకు రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఈ దినము శాంతి రాజ్యాన్ని స్థాపించాడు. ఒక రోజు రాబోతున్నాడు నీతి రాజ్యాన్ని స్థాపించడానికి.